హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel feel good Meena Kumari. Friends అందరూ బాగున్నారా? ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఒక చిన్న మినీ vlog తో మీ ముందుకు వచ్చాను. ఇంట్లో అయితే మేము ఈ విధంగా పూజ చేసామండి. చూసారు కదా, చిన్న ఆ సీతారాముల పట్టాభిషేకం యొక్క విగ్రహం అయితే మా దగ్గర ఉంది. సో ఆ విగ్రహానికి ఈ విధంగా అలంకరణ చేసి తర్వాత మా పూజా మందిరం అంతా కూడా చక్కగా డెకరేట్ చేశాను. అండ్ మల్లె పూలు అయితే చాలా బాగున్నాయండి అమ్మవారికి. ఇంకా మనం ఏంటంటే ఏ పూజ చేసినా సరే అమ్మవారికి వేరే సపరేట్గా ఒక మాల వేస్తూ ఉంటాను. అండ్ ఈరోజు స్పెషల్ పానకం అండి. సీతారామ అంటే శ్రీరామనవమి రోజు రామునికి ఇష్టమైన పానకం తయారు చేస్తూ ఉంటారు. బెల్లం, యాలకపళ్ళు, అలాగే మిరియాలు వేసి ఈ పానకం తయారు చేస్తారు. మా ఇంట్లో పూజ అయిన తర్వాత Srikakulam లో జిల్లా పరిషత్ దగ్గర ఉన్నటువంటి షిరిడి సాయిబాబా మందిరంకి వెళ్ళామండి. అక్కడ సీతారాముల కళ్యాణం చక్కగా చేస్తూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం కూడా కళ్యాణం చేస్తుంటారు. ఆ జనరల్గా ఏంటంటే ఈవినింగ్ టైంలో చేస్తారండి. నాకైతే గుర్తులేదు ఈవినింగ్ మార్నింగ్ అని, కానీ చక్కగా చేస్తారనమాట. మేము టెంపుల్కి వెళ్ళేసరికి అక్కడ కళ్యాణం జరగలేదు, ఈవినింగ్ అని చెప్పారు. సో మేము ఎలాగో వెళ్ళాం కదని బాబా దర్శనం చేసుకున్నాము. ఆ టెంపుల్లో అద్దాల మండపం స్పెషల్ అట్రాక్షన్ అండి. ఇప్పుడు చూసారు కదా మీరు. తరువాత సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గర అంటే పాలకొండ రోడ్లో ఉన్నటువంటి కోదండరామస్వామి ఆ రామాలయంకి వచ్చామండి. చూసారు కదా, ఇక్కడ కోదండరామస్వామి ఆలయంలో భక్తులైతే కిటకిటలాడారు. ఎందుకు అంటే ఇక్కడ ఇది చాలా పురాతనమైన దేవాలయం. ఆల్రెడీ ఈ వీడియో మీకు పెట్టాను. అంటే శ్రీరామనవమి రోజు కాకుండా కార్తీక మాసంలో ఆ ఏకాదశి రోజున ఎక్కువ వస్తుంటారు అన్నమాట. కార్తీక ఏకాదశి రోజు చాలా మంది ఆ విలేజ్ నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. తెల్లవారుజామున మూడు నుంచి ఇంకా రోజంతా భక్తులు వస్తూనే ఉంటారు. చాలా రష్గా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ ఆలయం దాదాపుగా ఆరు వందల సంవత్సరాల కిందటిదండి. ఆ చాలా పురాతన దేవాలయం. ఇక్కడ సీతారాముల కళ్యాణం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు సీతారాముల కళ్యాణం. గుడి ప్రాంగణంలో ఈ విధంగా సీతారాముల కళ్యాణాన్ని చేస్తున్నారండి. సీతారాముల కళ్యాణం అంటే జనరల్గా ఆరు బయట చేయాలన్నమాట. ఆ గర్భగుడిలో కాకుండా బయట చేస్తారు, అది ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, అందరు భక్తులు చక్కగా కూర్చొని కళ్యాణాన్ని వీక్షిస్తున్నారు.
కాలం శీతాకాలం, మొదటి కాలం. సహితం తాళముతో సహితం తాళముతో సహితం తాళముతో సహితం తాళముతో సహితం సహితం గోవింద బోలో రామచంద్ర భగవానుకి. నేను ఇటువైపు కూడా చూడకపోవచ్చండి, కానీ అందరూ చప్పట్లు కొట్టారు, అవునా కాదా? ఈ మనస్సాక్షిగా తెలియాలి. ఎవరికి అవుద్దండి కుబేరుడు అనుగ్రహం? ఎందుకని ముఖ్యంగా కలియుగంలో ఆయన లేకపోతే తొందరలేదు. పళ్ళు తోముకున్న దగ్గర నుండి పడుకునే వరకు కూడా కుబేరుడు యొక్క అనుగ్రహం లేకపోతే మన జీవితం అనేది నడవదు.
ఇక్కడ కళ్యాణం జరిపించే అర్చక స్వామి చూడండి, అంటే పంతులు గారు ఆ చక్కగా ఆ వాటన్నింటినీ కూడా వివరిస్తూ చక్కగా మాట్లాడుతూ ఆ కళ్యాణాన్ని కన్నులు క- అంటే కన్నులు కట్టినట్టుగా, అంటే అక్కడే సీతారాములు ఉండి మిగతా దేవతలు అందరూ వచ్చినట్లుగా అలా ఆ, అంటే దాన్ని యాంకరింగ్ అంటాం కదా మనం మన భాషలో. సో అదే విధంగా కళ్యాణం జరిపించారండి. అంటే జనరల్గా ఇక్కడ సీతారాముల కళ్యాణంలో కైంకర్యాలు ఉంటాయి. అంటే ఆ కళ్యాణానికి అందరు దేవతల్ని ఆహ్వానిస్తారు. పరమేశ్వరుడు, ఆ అగ్నిదేవుడు, వరుణదేవుడు, ఆ అలాగే ఇంద్రుడు, ఇలా ఏ దే ఏ దేవుణ్ణి ఆహ్వానించినప్పుడు ఆ అతనికి సంబంధించిన మంత్రాలు చదువుతూ చాలా చక్కగా జరిగిందండి కళ్యాణం అయితే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సీతారాముల కళ్యాణం ఎక్కడ అంటే మన దేవి ఆశ్రమంలో అండి. దేవి ఆశ్రమంలో ఏది చేసినా చాలా సంథింగ్ స్పెషల్గా ఉంటుంది కదా. చూడండి, కళ్యాణం అంటే ఏంటి? పెళ్లి. పెళ్లి అంటే ఏంటి? చాలా కోలాటంగా ఉంటుంది, సందడిగా ఉంటుంది. ఆడవాళ్ళు పట్టు చీరలు, ఇంకా నవ్వులు, ఎంత ఆడంబరంగా ఉంటుంది కదా. సో ఇక్కడ మీకు ఆ పెళ్లి వాతావరణం అంతా ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. మన జనరల్గా పెళ్లి టైంలో అమ్మవారిని అంటే పెళ్లి కూతుర్ని కళ్యాణ మండపం తీసుకొచ్చేటప్పుడు అందరం వె- అందరూ వెనకాల ఉంటారు, ఆ పెళ్లి కూతురు నడుస్తూ ఉంటుంది. సో అలానే ఉంది ఇక్కడ పద్మమ్మ అంటే గురువమ్మ గారి చేతిలో ఆ ఆ సీతమ్మ వారి విగ్రహం ఉంది. అది బుట్టలో బుట్టలో పెళ్లి కూతుర్ని తీసుకొస్తాం కదా, సో వెండి బుట్టలో తీసుకొస్తున్నారు పెళ్లి కూతుర్ని. అలాగే పె- ఆ పెళ్లి కూతురు తరపు వాళ్ళంతా ఈ విధంగా వస్తున్నారు. ఆ అండ్ పట్టు చీరలు చూడండి, అదంతా అంటే ఆ ఆ వాతావరణం అంతా కూడా అంటే పెళ్ళి అంటే ఏంటండి, ఆడవాళ్ళు పట్టు చీరలు కట్టుకుంటారు, చక్కగా కలకల కిలకల నవ్వుతూ ఉంటారు. సో ఆ వాతావరణం అయితే నాకు కనిపించింది. అండ్ ఇక్కడ కళ్యాణం చేస్తున్నారు అండ్ మన గురువు గారు అండ్ మన గురువమ్మ గారు. జనరల్గా అది మామూలుగా ఉన్నప్పటికీ నాకు వీడియో చూసిన వెంటనే అలా అనిపించిందండి. కళ్యాణం అంటే నిజంగా కళ్యాణంలాగా, ఆ, నిజంగా పెళ్లిలాగా జరిగింది అదంతా అని చెప్పేసి. ఆ, ఇదండి అన్ని దగ్గరలో కూడా ఆ సీతారాముల కళ్యాణం ఇంత చక్కగా జరిగిందండి. ఇదండి ఈవేళ వీడియో. మీరు కనుక మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని టెంపుల్ వీడియోస్ అలాగే కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పుడు చూస్తూనే ఉండండి. Thanks for watching.